హాయ్ ఎవ్రీవన్, మేము కాశీకి వెళ్తున్నామండి రేపు. అందుకనే బ్యాగ్ మొత్తం సర్దుకుందామనేసి ఇంకా ఇలా మొత్తం బట్టలన్నీ తీసేసాను. మా పాపవి, మా సార్వి, అలాగే నావి. అలాగే కాశీకి వెళ్తున్నాం కాబట్టి, అంటే మేము ఆల్రెడీ ఒకసారి కాశీకి వెళ్ళామండి, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాం అనమాట. మా నాన్నమ్మకు Ayodhyaలో శ్రీరామచంద్రమూర్తిని చూడాలని కోరిక ఉంటే సరే అని మా బాబాయ్ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకెళ్తున్నారు. ఇంకా మేము కూడా అందరము వెళ్దామనేసి బయలుదేరుతున్నాం అనమాట. లగేజ్ అయితే సర్దేస్తున్నాము. మా అమ్మ వాళ్ళు వచ్చేసి అనంతపూర్లో ఉంటారని మీ అందరికీ తెలుసు కదండి. నానమ్మ, అత్త, పిన్ని వాళ్ళందరూ వచ్చేసారనమాట హైదరాబాద్కి. వాళ్ళు హైదరాబాద్లో బయలుదేరుతారు రేపు. మేము కాజీపేటలో ఎక్కుతామండి, అదే ట్రైన్ అనమాట. ఇంకా నేను, మా పాప, మా సార్ వెళ్తున్నాము. ఈసారి అయితే ఎప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్ళేదానండి, కాకపోతే ఈసారి మాత్రము నేను, మా సారు, అలాగే మా పాప అనేది వెళ్తున్నాం. మా బాబు రావట్లేదండి. ఇంకా 5 డేస్ అనమాట అక్కడ ప్లాను. అంటే కాశీ విశాలాక్షి అమ్మవారు, అలాగే స్వామివారు అంటే శివుడు, ఇంకేంటి అన్నపూర్ణమాత, ఇవన్నీ చూసుకొనేసి అలాగే మేము ayodhya కూడా వెళ్తున్నాము. ఇంకా 5 అండి, అక్కడ 5 డేస్ అయితే ఉంటున్నాము. కాకపోతే అక్కడ ఇంకా ఏమేమి చూడాలనేది మాకు ప్లానింగ్ లేదు. అక్కడికి వెళ్ళేసేసి ప్లాన్ చేద్దామని చూస్తున్నాము. ఇంకా అలాగే మీకు చెప్పాను కదండి, ఈ శారీస్ వచ్చేసేసి నేను అమ్మవారికి పెట్టాలనేసి 3 తీసుకెళ్తున్నాను అనమాట. ఇవి కూడా పెట్టుకుంటున్నాను. ఇవన్నీ తెలుసు కదండి. ఒకటి కాశీ విశాలాక్షి అమ్మవారికి, ఇంకొకటి వచ్చేసి అన్నపూర్ణ మాతకు, ఇది వచ్చేసి గంగామాతకు. 3 పెడదామనేసి చీరలు అయితే తీసుకెళ్తున్నానండి. అలాగే బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను అనమాట. అంటే అమ్మవార్లకు కూడా చీరతో పాటు అమ్మవారు గాజులు కూడా పెడదాము. అలాగే శ్రావణ మాసం కదండి, అక్కడ మనకు అన్ని శక్తిపీఠాలు కాబట్టి అమ్మవార్లకు సమర్పిస్తే మంచిది అనేసి వెళ్తున్నాము. ఇంకొక విశేషం ఏంటో తెలుసా అండి, రేపు అంటే ఎల్లుండి వరలక్ష్మి వ్రతం కదా. వరలక్ష్మి వ్రతం అప్పుడు మేము కాశీ విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నాము. చూడాలి మరి ఆ రోజు అమ్మవారి దర్శన భాగ్యం ఉంటుందో మాకు. అంటే మేము ఎల్లుండి అంటే రేపు బయలుదేరితే ఇక్కడ వచ్చేసి 11 కల్లా ట్రైన్ ఉందండి కాజీపేటలో. కాశీకి మేము ఆఫ్టర్నూన్ అంటే శుక్రవారం ఆఫ్టర్నూన్ అనమాట దిగుతాం. అంటే 1, 2 ఆ టైం అవుతుంది. ఇంకా తర్వాత అక్కడ స్నానాలు చేసేసి గంగా నదిలో తర్వాత మేము అమ్మవారి దర్శనానికి వెళ్దామని అనుకుంటున్నాము. కాకపోతే టైం సెట్ అవుతుందో లేదో చూడాలి. అంటే ఒక్కొక్కసారి ట్రైన్లు కూడా లేట్ అవుతాయి కదండి, అలా టైం సెట్ అవుతుందో లేదో చూడాలి.
ఇంకా ఇదేంటంటే నేను శివనామాలండి, అంటే శివకోటి అంటారు కదా, అలా రాశాను అనమాట ఇవి. కాకపోతే ఈ బుక్ ఒక్కటే కంప్లీట్ చేశాను. అంటే ఇది 1,00,000 మాత్రమేనండి. మామూలుగా శివకోటి రామకోటి అలా రాస్తారు కదా, నేనైతే శివకోటి రాయాలని అనుకోలేదు. కాకపోతే మనకు ఎంత వీలైతే అంతవరకు రాద్దాం అనేసి 1,00,000 బుక్ అయితే కంప్లీట్ చేశానండి. చూడండి, 1,00,000 బుక్ అయితే మొత్తం కంప్లీట్ చేశాను. ఇప్పుడు తీసుకెళ్తున్నా, ఇది తీసుకెళ్తున్నా నేను. అంటే స్వామి దగ్గర ఆడ కాశీ విశ్వేశ్వరుని దగ్గర టెంపుల్లోనే ఈ బుక్ ఇచ్చేద్దాం అనేసి కాశీలో తీసుకెళ్తున్నాను. మా నాన్నమ్మకి 80 ఇయర్స్ అంటే అయినా కూడా తను చాలా, అంటే 80 అంటే 80 కాదు, ఇంకా ఎక్కువనే ఉండొచ్చు, 80 అబోవే ఉండొచ్చు. కానీ అమ్మమ్మ ఇంకా బాగా యాక్టివ్గా ఉంటుందండి. అమ్మమ్మ అంటే నానమ్మ యాక్చువల్లీ నానమ్మ అండి, అమ్మమ్మ అమ్మమ్మ అనే పిలవడం అలవాటు అయిపోయింది. అలా ఇక అమ్మమ్మ అనే పిలుస్తున్నాము. చాలామంది అమ్మమ్మ అంటే అమ్మమ్మ వాళ్ళ అంటే మా అమ్మి వాళ్ళ అమ్మ ఏమో అనుకుంటారు, కాదు నాన్న వాళ్ళ అమ్మ అనమాట. కాకపోతే ఇంకా మీకు అమ్మమ్మ అమ్మమ్మ అని పిలవడం అలవాటు అయిపోయి ఇంకా అలా అమ్మమ్మ అనేస్తున్నాం అనమాట. ఇంకా టవల్స్ అయితే 3 తీసుకెళ్తున్నా, అంటే ముగ్గురు వెళ్తున్నాం కదండి, ఎందుకంటే ప్రతి దగ్గర స్నానాలు అనేది చేస్తుంటాము, ఒక్కొక్కరికి ఒక టవల్ ఉంటే బెటర్ అనేసి ఇంకా మా సార్ కోటి, నాకొకటి, మా పాప టవల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బుక్ కూడా పెట్టేసుకున్నా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. పోయిన సంవత్సరం 2001లో వెళ్ళాను అనమాట కాశీకి. అప్పుడు కార్తీక మాసంలో వెళ్ళానండి కాశీకి. అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ప్రతిరోజు నేను గంగా స్నానం చేసేసి దర్శనానికి అనేది వెళ్ళాము. అంటే కాశీలో చాలా టెంపుల్స్ ఉంటాయి కదండి, ప్రతిరోజు మేము గంగలోనే స్నానం చేసేసి, అంటే మనం రూమ్స్ తీసుకుంటాం, అక్కడ స్నానం చేయకుండా కార్తీక మాసంలో గంగా నదిలోనే స్నానం చేసేసి టెంపుల్స్కి వెళ్ళామన్నమాట. అంటే కార్తీక మాసంలో 2001లో వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు మళ్ళా స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. కాశీకి వెళ్ళాలి అని అంటే కాలభైరవుడి అనుమతి ఉండాలి అని అంటారు కదండి. ఇప్పుడు నేను వెళ్ళేది నాలుగోసారి అండి. మా అత్తగారు చనిపోయినప్పుడు సంవత్సరికం అప్పుడు అత్తకు అంటే అక్కడ పిండ ప్రదానం చేస్తే వాళ్ళకు ముక్తి కలుగుతుందని చెప్తారు కదా, అలా మేము వెళ్ళేసి పిండ ప్రదానం చేద్దామని అనుకున్నాము. కాకపోతే మా సార్కి లీవ్ ఇవ్వలేదండి అప్పుడు. అంటే టికెట్స్ ముందే బుక్ చేసుకున్నాము, కాకపోతే ఒక 2 డేస్ బ్యాక్ అంటే రేపు 2 డేస్ ముందు వెళ్తామనగా సార్కి లీవ్ అడిగితే ఇవ్వలేదు. ఇంకా సార్కి లీవ్ ఇవ్వలేదనేసి ఇంకా నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయినాను. అయ్యో సార్, మా సార్ రాలేదే, ఇంకా మేమిద్దరమే అంటే అమ్మ వాళ్ళ సైడ్ అందరూ వస్తున్నారు కానీ మన హస్బెండ్ వస్తేనే కదండి మనకు కూడా హ్యాపీ అనిపిస్తుంది మనతో పాటు. అలా నాకు చాలా బాధ అనిపించింది లీవ్ ఇవ్వలేదనేసి. ఇంకా ఇప్పుడైతే వాళ్ళ సారే ఫోన్ చేసేసి లీవ్ శాంక్షన్ చేశారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. శివుడి అనుగ్రహం ఉంది కాబట్టి మేము మళ్ళా సార్తో పాటు వెళ్తున్నాను అనుకుంటున్నాను.
చెప్పాను కదండి, మేము కాశీకి వెళ్ళినప్పుడు కొన్ని లైవ్ ప్రోగ్రామ్ పెడదామని అనుకుంటున్నాను. ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. బాయ్.